Hi hello welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. పక్కా పల్లెటూరు పద్ధతిలో ఆనియన్ స్ప్రింగ్ ఆనియన్ ఉంటుంది అంటే ఉల్లికాడ కోడిగుడ్డు ఎలా చేయాలో చూద్దాము. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇప్పుడు మనం ఆ ఉల్లికాడల్ని ఒక అర కేజీ తీసుకున్నాను నేను. వాటిని ఫ్రెష్గా కడిగేసి సన్నగా తురిమేసి వాటిని పక్కన పెట్టేసుకున్నా. ఒకటికి 2-3 సార్లు కడగాలి. అందులో కొంచెం భూమి నుంచి తీస్తారు కదా, కొంచెం మట్టి మట్టి ఉంటుంది కదా, అందుకోసము ఫస్ట్ కడాయి తీసుకొని ఒక 2-3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర టీ స్పూను, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని నిలువుగా చీల్చుకున్న కారం లేని పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కారం మిర్చి వేసుకోండి. ఇప్పుడు ఆ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న, ఎప్పటికప్పుడు నేను నూరి పెట్టుకుంటా, స్టవ్ పక్కనే రోలు పెట్టేసుకొని ఎప్పటిది ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి వేసుకుంటా అన్నట్టు, అందుకే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అది వేసుకున్నాక పసుపు వేసుకొని మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఉల్లికాడల్ని కూడా అందులో వేసేసుకొని మంచిగా మగ్గే వరకు ఆ పచ్చిమిర్చి ఉంటుంది కదా, దాని ఫ్లేవర్ అంతా ఈ ఆనియన్స్ స్ప్రింగ్ ఆనియన్స్ పట్టేంతవరకు, అంటే ఉల్లికాడలు పట్టేంతవరకు కలుపుతూనే ఉండాలి దాన్ని. ఇప్పుడు 1 టీ స్పూన్ సారీ ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని కాస్త 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక చూడండి ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయాలి, టీ స్పూన్ అంతా, లేదంటే టేస్ట్కి సరిపడంత. మేము సాల్ట్ తక్కువనే తింటాము. ఇప్పుడు మధ్యలో హోల్ చేస్తే మంచిగా అందులో ఎగ్స్ కొట్టి పోసుకోవడమే. ఒక 4 ఎగ్స్ అయితే వేసుకున్నా నేను, మీరు 5 వేసుకోండి, హాఫ్ కేజీ కాడలు కాబట్టి. ఇప్పుడు దాన్ని హోల్ చేసుకొని అలా కొట్టిపోసినాక కొంచెం అంచులమ్మటి ఇది కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున అంటే అంత ఒకలాగా ఉంటుంది. అలా హోల్ చేయలేదనుకో, మనం ఆకుల మీదనే కోడిగుడ్డు కొట్టిపోస్తే ఆకుల కింద మాడిపోయి పైన పచ్చి ఉంటుంది కోడిగుడ్డు. కాబట్టి దాన్ని హోల్ చేసి మాత్రమే వేసుకోవాలి కోడిగుడ్డుని. ఇప్పుడు దీన్ని అటు ఇటు కలుపుకోవాలి 2 మినిట్స్ మీడియం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. కానీ అదేమి ఉడికినట్టు అనిపించకపోయేసరికి నేను మళ్ళీ పెట్టేసిన 1 మినిట్. ఇప్పుడు చూడండి, ఈ ధనియా పౌడర్ వేసేసా, అర టీ స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసుకొని దీన్ని పర్ఫెక్ట్ కలుపుకుంటే దాని అసలు కలర్ వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, చికెన్ ముక్కల్లాగా కనిపిస్తుంది కదా, అది మంచి గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేసింది. ఈ టైంలో వేడి వేడి కర్రీలోనే కొంచెం మెత్తగా తురిమిన కొత్తిమీర ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలన్నట్టు. అది వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఆ కర్రీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ ప్లస్ మంచి రెసిపీ అన్నట్టు ఇది ఉల్లికాడలు కోడిగుడ్డు. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ అద్రిపోతుంది. Please subscribe my channel. Thank you for watching.